పులివెందుల్లో స్వయంగా జగనే ఓడిపోబోతున్నాడు. ఎవరు అవునన్నా కాదన్నా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎస్, ఇది నిజం. అందరూ అక్కడ కొడాలి నాని ఓడిపోతాడు, ఇక్కడ వల్లభనేని వంశీ ఓడిపోతాడు, అక్కడ రోజా ఓడిపోతుంది అని చర్చించుకుంటున్నారు. కానీ జగన్ విషయం మర్చిపోయారు. అయినా జగన్ ఓడిపోవడం అనేది ఒక అద్భుతమేం కాదు, ఒక సాధారణ విషయమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోలేదా? రెండు వేల ఇరవై మూడు మొన్న డిసెంబర్లో తెలంగాణ ఎన్నికల్లో స్వయంగా కేసీఆర్ గజ్వేల్లో ఓడిపోలేదా? వాళ్ళే ఓడిపోయినప్పుడు జగన్ పులివెందుల్లో ఓడిపోవడానికి అంతకంటే ఎక్కువ కారణాలు, అవకాశాలే ఉన్నాయి. అందులో మొదటిది బలమైనది వివేకానంద రెడ్డి హత్య. ఇప్పటిదాకా వైఎస్ రాజారెడ్డిని, రాజశేఖర్ రెడ్డిని, వాళ్ళ ఫ్యామిలీ లెగసీని చూసి జగన్ని గుడ్డిగా పులివెందుల జనం నమ్మారు. కానీ ఇప్పుడు అక్కడ వివేకానంద రెడ్డి హంతకులతో జగన్కి ప్రత్యక్ష పరోక్ష సంబంధాలు, సపోర్టు ఉందని జనం నమ్ముతున్నారు. దస్తగిరి అప్రూవర్గా మారి మొత్తం పూసగుచ్చినట్టు చెప్పేసిన, రీసెంట్గా ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి చెప్తేనే చేశామని బాంబు పేల్చిన, సిబిఐ ఛార్జిషీట్లో క్లియర్గా కుండబద్దలు కొట్టేసిన, వివేకానంద రెడ్డి కూతురు డాక్టర్ సునీత స్వయంగా రంగంలోకి దిగి పోరాడుతున్న, షర్మిల పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్న జనం నమ్మరని జగన్ నమ్మకం. కానీ జగన్ని ఓడించి బుద్ధి చెప్పడానికి, తమకీ మానవత్వం ఉందని చాటి చెప్పడానికి పులివెందుల జనం ఎదురు చూస్తున్నారని నా నమ్మకం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్కి ఉపయోగపడిన వివేకానంద రెడ్డి హత్య ఇప్పుడు అదే జగన్ని అధపాతాళానికి తొక్కేస్తుందని నా నమ్మకం. ఆంధ్ర జనం హంతకుల్ని, దొంగల్ని ఇంకా ప్రోత్సహిస్తారని అనుకోవట్లేదు. అప్పుడేదో తెలియక తప్పు చేశారంతే. అంతేకాకుండా వైఎస్ వివేక అభిమానుల ఓట్ల రూపంలో, ఆ హత్యని ఒప్పుకోని వాళ్ళ ఓట్ల రూపంలో వైసీపీ ఓట్లు చీలిపోతాయి. షర్మిల తన ఓట్లన్నీ వైసీపీ నుంచే చీలుస్తుంది. టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి ఓటు పర్సంటేజ్ అలాగే ఉంటుంది, ఇంకా పెరగచ్చేమో కూడా. కానీ జగన్ ఓటు పర్సంటేజ్ మొత్తం పలు రకాలుగా చీలిపోతుంది. ఎటు చూసినా జగన్ ఓడిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. పులివెందుల్లో వాతావరణం ఇప్పుడు నూరిగప్పిన నిప్పులా ఉంది. నా వరకు అయితే పులివెందుల్లో జగన్ ఓడిపోవడం ఖాయం. కాదు కాదు, పందెం. ఆల్రెడీ పులివెందుల్లో నిజంగానే దీని మీద భారీ బెట్టింగ్ జరుగుతున్నాయని సమాచారం. దీన్ని ఒప్పుకునే వాళ్ళు, నాతో ఏకీభవించే వాళ్ళు, ఒప్పుకోని వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి ప్లీజ్. మనం మళ్ళీ ఏపీ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే రోజు అంటే జూన్ నాలుగో తారీఖున కలిసి మాట్లాడుకుందాం, ఈ విషయం మీద చర్చిద్దాం. కానీ నేనే గెలుస్తాను, జగన్ ఓడిపోతాడు. కాదు, ఆంధ్ర ప్రజలు గెలుస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మాట్లాడుకుందాం. Okay, bye.